అందరికీ నమస్కారం అండి. నీ కులం గొప్పదా, నా కులం గొప్పదా? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు ఏంటంటే, ఈ కుల కుంపటిలో చాలామంది యువత తమ జీవితాల్ని పణంగా పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయండి. నిజంగా కులం అన్నది మన కడుపు నింపుతుందా? మన కులంలో నిజంగా పేదరికమైన లేదా? ఇప్పుడు మన కులంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తులు నిజంగా మన కులంలో ఉన్నటువంటి పేద వ్యక్తులకి సహాయ సహకారాలు అందించేటువంటి పరిస్థితి ఉందా? కులాన్ని ఎవరు ఉపయోగించుకుంటారంటే, కులాన్ని రాజకీయంగా ఉపయోగించుకుంటారు, లేదా కులాన్ని ఒక మంచి వ్యాపారం దిగ్గజాలుగా ఎదిగినటువంటి వ్యక్తులు వాళ్ళకు ఉపయోగపడుతుందండి తప్ప, నిజంగా మన కులంలో ఉన్నటువంటి అట్టడుగు వ్యక్తికి ఆ కులం ఏమాత్రం కూడా ఉపయోగపడుతుందా? ఈ కులం పేరు చెప్పుకొని సక్సెస్ అయినటువంటి వ్యక్తులు నిజంగా ఈ అట్టడుగులో ఉన్నటువంటి వ్యక్తులకి ఏ రోజైనా 10 రూపాయలు సహాయ సహకారాలు అందించే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించండి మిత్రులారా.